Hi friends, today recipe వచ్చేసరికి చికెన్ గ్రేవీ కర్రీ అండి. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి అయితే నేను చేసినట్లయితే ఒకసారి చేసి ట్రై చేసి తిని ఎలా ఉందో కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే ఈ కర్రీ చేయబోతున్నాను. కానీ ఈ కర్రీ వచ్చేసరికి ఓన్లీ వైట్ రైస్లో సూపర్ కాంబినేషన్ అండి. ఒకసారి ట్రై చేయండి. ఇక్కడ నేనైతే ఒక హాఫ్ కేజీ chicken దాకా తీసుకున్నానండి. తీసుకొని ముందుగా క్లీన్ చేసేసుకున్నాను. ఒక మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నానండి. మంచిగా తొక్కు తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక పచ్చిమిర్చి కూడా తీసి పక్కన పెట్టుకున్నాను. అవన్నీ కట్టర్లో వేసి కట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టేసుకొని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసేసుకోండి. వీలైనంత చిన్నగా అయితే కట్ చేసేసుకోవాలి. కట్టర్ లేకపోతే మాత్రం ఆనియన్స్ అప్పుడే మన గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది బాగుంటుంది. కట్టర్ ఉంటే మాత్రం కంపల్సరీ కట్టర్లోనే వేసేసుకోండి. చాలా చిన్నగా ఉంటే మనకి ఆనియన్స్ చాలా మంచిగా వేగితే మంచి గ్రేవీ వస్తుంది. కొంచెం అయితే సాల్ట్ వేసేసుకోండి, త్వరగా అయితే మగ్గుతాయి. చూస్తున్నారు ఎలా మగ్గిపోయిందో, అప్పుడే మగ్గిపోయింది కదా. అలాగే మగ్గించుకోవాలి. ఆనియన్స్ అన్నీ మంచి కలర్ చేంజ్ అవ్వాలి, లైట్ గోల్డెన్ కలర్ అయితే రావాలి. చూడండి, ఆనియన్స్ అయితే మనకి ఈ విధంగా ఉండాలి. ఈ విధంగా ఉంటే చాలా బాగుంటుంది. ఎన్ని ఉల్లిపాయలు వేస్తే చూడండి ఎంత మనకి కొంచెం అయింది కదా. ఈ విధంగా ఉంటే గ్రేవీ బాగా వస్తుంది, చాలా బాగా వస్తుంది. చూడండి, ముందుగా కడిగి పెట్టుకున్న chicken అయితే మనం వేసేసుకోవాలి. పచ్చిమిర్చి వేసేసుకోండి. చూసారు కదా, మొత్తాన్ని వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ఆనియన్స్లోకి ఉప్పు వేసుకున్నాం కదండి, ఇక్కడ చికెన్లో కూడా మీరు చూసుకొని టేస్ట్కి తగ్గట్టు ఉప్పు అయితే వేసేసుకోండి. వేసేసుకొని మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని ఇప్పుడు ఈ నీళ్ళ ఇప్పుడు చికెన్లోంచి వచ్చే నీళ్ళతోనే మనం ఈ chicken అంతా ఉడికించుకోవాల్సి వస్తుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టూ టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. వేసుకొని ఇక్కడే వేసుకోండి, బాగుండిద్ది. మొత్తాన్ని ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసేయండి. ఇప్పుడు చికెన్లోంచి నీళ్ళు అనేది బయటకు ఊరి వస్తుంది. ఆ ఆ వాటర్తోనే chicken అంతా మనకి బాయిల్ అయిపోవాలి. chicken అనేది మంచిగా కుక్ అవ్వాలి. ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టేసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేయండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. చూసారు కదా చూసారు కదా చికెన్లో నుంచి వాటర్ అయితే ఎలా వచ్చినాయో మంచిగా. అప్ ఇప్పుడు వాటర్ కొంచెం తగ్గిపోతుంది అనంగా తీసి కొంచెం పసుపు, కొంచెం కారం, ధనియా జీరా పౌడర్ వేసుకోండి. వేసుకొని కలపద్దండి, కలపకుండా మూత పెట్టి అలాగే పెట్టండి.
మూత పెట్టి అలాగే పెట్టండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అది కూడా మగ్గు మగ్గుతుంది, మంచి పచ్చి వాసన ఏం లేకుండా మగ్గుతుంది. చూడండి ఎలాగా మంచిగా కలిసిపోయిందో. ఇప్పుడు కలపండి కూర అనేది. కలిపితే మస్తు గ్రేవీ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడడానికి. కలిపేసిన తర్వాత కొంచెం గరం మసాలా, కొంచెం చికెన్ మసాలా ఇప్పుడు ఇక్కడ వేసుకోండి. మనం ఎటువంటి నీళ్ళైతే ఇక్కడ వాడట్లేదు. ఈ కూరలో వాటర్ అనేది యూజ్ చేయలేదు, టమాటా యూజ్ చేయలేదు. కానీ గ్రేవీ చూడండి ఎంత బాగుందో. చూసారు కదా. ఇంకా అది మసాలాలు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఇక్కడ మీకు ఉప్పు ఏమైనా తగ్గిందేమో చూసుకొని వేసుకోండి. కాసేపు మూత పెడితే పైకి ఆయిల్ తేలేదాకా సిమ్ మీద పెట్టి వదిలేయండి. మంచిగా కుక్ అయిపోయి ఆయిల్ పైకి తేలుతుంది. ఇంకా మన కర్రీ అనేది అయిపోయినట్టే. పుదీనా కొత్తిమీర వేసేసుకోండి పైన. చూసారు కదా, మొత్తం వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని సూపర్ టేస్టీ అండి కూర అయితే సూపర్గా ఉంది. ఒకసారి ట్రై చేయండి మీరు.